Hello viewers, welcome to Oneindia Telugu. Nellore జిల్లా కందుకూరు డివిజన్లోని ఉలవపాడు మండలంలోని ఓ గ్రామం కరేడు. ఈ గ్రామ పంచాయతీలో సుమారు 15,000 మంది ప్రజలు నివాసం ఉంటున్నారు. ఎన్నో ఏళ్లుగా ప్రశాంతంగా ఉంటున్న గ్రామంలో పిడుగులాంటి వార్త ఇక్కడ ప్రజల కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. రామాయపట్నం పోర్టు వచ్చిన తర్వాత ఇక్కడకు అనేక రకాల పరిశ్రమలు వస్తున్నాయని ప్రభుత్వం చెబుతోంది. సముద్ర తీరంలో ఉన్న కరేడులో ఇండోసోల్ సోలార్ ప్రాజెక్ట్ ఏర్పాటుకు 8,338 ఎకరాల భూమిని కేటాయిస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం గత మార్చిలో ప్రకటించింది. అందులో భాగంగానే 4,855 ఎకరాల భూసేకరణకు జూన్ 22న 5 నోటిఫికేషన్లు జారీ చేసింది. కరేడు ప్రధాన గ్రామంతో పాటు రామకృష్ణపురం, ఉప్రపాలెం, పెద్దపల్లిపాలెం, పాతపల్లిపాలెం, అలగాయపాలెం, వాక, కొత్తరెడ్డిపాలెం తదితర గ్రామాల్లో వ్యవసాయ భూమిని భూసేకరణ కోసం నోటిఫికేషన్లు ఇచ్చారు. వ్యవసాయ భూమితో పాటు 300కు పైగా ఇళ్లు ఉన్న భూమిని ఈ ప్రాజెక్టులో భాగంగా తొలగిస్తామని నోటిఫికేషన్లో ప్రకటించారు. కృష్ణపట్నం పోర్టు నిర్మాణ సమయంలోనూ అటు తర్వాత ధర్మల ప్రాజెక్టులు, పోర్టుల కోసం సుమారు 50,000 ఎకరాలు తీసుకోగా ఇందులో ఒక్క పరిశ్రమ కూడా ఏర్పాటు కాలేదు. ఇటువంటి సమయంలో తమ పొలాలు, ఇళ్లు ఇచ్చేస్తే తాము ఎలా జీవనం సాగించాలని ఆందోళన బాట పట్టారు. ఆదివారం జరిగిన పోరాటమే ఇందుకు నిదర్శనం. వీరంతా ఎస్సీ, ఎస్టీ, బీసీ కులాలకు చెందిన చిన్న సన్నకారు రైతులు. ప్రస్తుతం కరేడు గ్రామస్తులకు అన్ని రాజకీయ పార్టీలు అండగా నిలుస్తున్నాయి. ఈ నెల 4న ప్రజాభిప్రాయ సేకరణ జరుగుతుందని కలెక్టర్ ఆనంద్ తెలిపారు. 3 గ్రామాలలో సభలు నిర్వహించి ప్రజల అభిప్రాయాలు తీసుకొని ప్రభుత్వానికి తెలియజేస్తామన్నారు. ప్రజలు ఆందోళన చెందాల్సిన పని లేదని కలెక్టర్ క్లారిటీ ఇచ్చారు. అన్ని విషయాలు గ్రామ సభల్లో చర్చించుకొని ఓ నిర్ణయానికి వద్దామని గ్రామస్తులకు ఆయన పిలుపునిచ్చారు. అయితే భూసేకరణను వ్యతిరేకిస్తూ ఆదివారం రైతులు చేపట్టిన ఉద్యమంపై పోలీసులు ఉక్కుపాదం మోపారు. కోల్కతా చెన్నై జాతీయ రహదారిని దిగ్బంధం చేసి ప్రయాణికులకు ఇబ్బంది కలిగించారని, పోలీసులు రెవెన్యూ అధికారుల విధులకు ఆటంకం కలిగించారనే కారణాలతో ఉలవపాడు పోలీస్ స్టేషన్లో 39 మందిపై నాన్ బెయిలబుల్ సెక్షన్లతో కేసులు నమోదైనట్లు తెలిసింది. ఇందులో పాల్గొన్న 25 మంది రైతులను ప్రేరేపించిన 13 మంది నాయకులతో పాటు వీరికి నాయకత్వం వహించిన బి రామచంద్రయ్యపై కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు. ఫైల్ నెంబర్ 88/2025 కింద కేసులు నమోదు చేశారు. సెక్షన్లు వారి పేర్లను పోలీసులు అయితే ప్రస్తుతానికి రహస్యంగానే ఉంచారు. అయితే కరేడు గ్రామంలో ఇండో సోలార్ ప్రాజెక్టు వచ్చి మా జీవితాలను చీకటమయం చేస్తుందని అనుకోలేదని, మా పచ్చని పంట పొలాలు కార్పొరేట్ శక్తులకు ఇవ్వమని మహిళా రైతులైతే స్పష్టం చేశారు. కరేడులో పేదల భూములు తీసుకోవడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తుందని, పేదల భూములు కార్పొరేట్ శక్తులకు ఇవ్వాలా అని చెప్పేసి కరేడు గ్రామ రైతులైతే ప్రశ్నిస్తున్నారు. ఈ భూమే మా జీవనానికి ఆధారమని, ఇలాంటి పరిస్థితుల్లో భూమిని ఇవ్వడానికి మేము సిద్ధంగా లేవని ప్రభుత్వం ఈ విషయంపై పునరాలోచించాలని గ్రామస్తులంతా ముక్తకంఠంతో కోరుతున్నారు.